వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం నుండి దూరం జరిగిన తర్వాత సో బై డిఫాల్ట్గా కొందరు ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి షిఫ్ట్ అయిపోయే వలస పక్షులు ఉంటారు కాబట్టి సో వైసీపీ నుంచి బయటకు పోయే వాళ్ళ సంఖ్య తక్కువేం లేదు. అండ్ మరీ ముఖ్యంగా కొన్ని జిల్లాలలో అయితే ఇప్పుడు ఏలూరు జిల్లా ఉంది, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ప్రస్తుతం ఏలూరు జిల్లా. ఆ ఏలూరు జిల్లాకైతే జిల్లా లెవెల్లో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులందరూ కూడా జంపు. ఆయన వైసీపీకి ఏలూరు జిల్లా పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఏం పేరు? ఆళ్ళ నాని. ఈయన ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా. ఆళ్ళ నాని గారు వైసీపీ నుంచి జంపు, రాజీనామా చేసేశారు. మొన్నటికి మొన్న ఏలూరు మేయర్ నూర్జహాన్, ఆమె వాళ్ళ భర్త గారితో కలిపి జంపు, వైసీపీకి రాజీనామా చేసి నారా లోకేష్ గారి సమక్షంలో టీడీపీలో చేరిపోయారు. జిల్లా అధ్యక్షుడా, మేయరా, ఇప్పుడు ఈ జిల్లాల కీలకమైన next ZP chairman Ganta Padmasri గారట. ఈ మేడం గారు కూడా వాళ్ళ భర్త గారితో కలిపి ఈరోజు వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీకి వాళ్ళు కూడా, వాళ్ళ భర్త గారు కూడా ఏదో జిల్లాకు బీసీసీఎల్కి అధ్యక్షుడట వైసీపీకి, వీళ్ళు రాజీనామా చేశారు. కారణం ఏం చెప్పారు? ఏదో ఒకటి చెబుతారు. ఈ మేడం కారణం ఏం చెప్పారు అని చెప్పి చూస్తే పవన్ కళ్యాణ్ గారి పనితీరు వీళ్ళను బాగా ఆకర్షించిందట. పంచాయతీలను పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి చేస్తున్న విధానం వీళ్ళను బాగా ఏమంటారు, వీళ్ళకు బాగా ఆసక్తి కలిగించిందట. అందుకని జనసేనలో చేరబోతున్నాం అని చెప్పి అయితే ప్రకటించారు. యాక్చువల్గా ఇప్పటికే 19 మంది కార్పొరేటర్లు కూడా ఆ మేయర్ వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోయారు, ఇప్పుడు వీళ్ళు కూడా. అయితే మేడం ఎవరో చూద్దాము అని చెప్పి యూట్యూబ్లో చూశాను, జస్ట్ మేడం ఎవరో చూద్దాము అని. అలా యూట్యూబ్లో చెప్పగానే ఫస్ట్ మేడం ఒక ప్రసంగం వచ్చింది. ఏం మాట్లాడుతున్నారో చూద్దామని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే అందులో మేడం 2 నిమిషాలు మాట్లాడేది విన్నాను. వాళ్ళ మండలం చెప్పి, మా మండలంలో మాకు రాత్రి వరకు, రాత్రి కూడా ఫోన్లు వచ్చేటివి, నీళ్ళ సమస్య ఉంది, పొలాలు ఎండిపోతున్నాయని రైతుల దగ్గర నుండి. మా భర్త దీని మీద చాలా ధర్నాలు పోరాటాలు కూడా చేశారు మండల లెవెల్లో. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క ఫోన్ కూడా వచ్చేది కాదు, పంటలు ఎండిపోతున్నాయి, నీళ్లు కావాలి అని. సమస్యను పరిష్కరించేశారు. మా సైడ్ ఆక్వా ఉన్నా కూడా అటు ఆక్వాకు ఇటు రైతులకి చాలా మంచిగా చేసుకుంటూ వచ్చారు. ఒక్క ఫోన్ రాదు మాకు, నీళ్ళు ఎండి కావాలి ఎండిపోతున్నాయని ఎవరు కూడా డిమాండ్ చేసే పరిస్థితి కూడా లేదు. అంత సమస్య పరిష్కరించారు అని చెప్పి మేడం గారు ఇంతకుముందు మాట్లాడిన మాటలు అయితే విన్నాను.
ఇప్పుడు మేడమే అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా పనిచేస్తున్నారు కాబట్టి మేము జనసేన పార్టీలో చేరబోతున్నాము అని. ఓవరాల్గా పశ్చిమ గోదావరి జిల్లాలో 48 మంది జెడ్పీటీసీలు ఉన్నారు. అందులో ఒక్కరే టీడీపీ ఉన్నారు, ఒక్కరే జనసేనకు ఉన్నారు. మిగతా 46 మంది వైసీపీలోనే ఉన్నారు. మరి ఇక్కడ కూడా ఏమైనా వైసీపీలందరినీ కనుక గాలం వేసి ఏమైనా వైసీపీ జెడ్పీటీసీలను జెడ్పీ చైర్మన్ మీద ఏమైనా కన్నేసే ఛాన్స్ ఉంటుందా? కష్టమే కదా. ఇప్పుడు 46 మంది లాగేస్తారా? చెప్పలేం కానీ అంటున్నా. మరి మేడం రాజీనామా చేసి వెళ్తుంటే పార్టీకి తెలియదు మరి పొలిటికల్గా వీళ్ళకేమి అవకాశాలు వస్తున్నాయో లేకపోతే ఏం లోపల లాబింగ్ జరుగుతుందో తెలియదు. కానీ మొత్తం మీద ఈమె కూడా రాజీనామా చేసి అయితే వెళ్ళిపోయారు వైసీపీకి.